ఇంత చక్కని తండ్రి ఎవరేవోయమ్మా ఎవరేవోయమ్మా ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మా పాలసాగరమందు పవళించెనమ్మా 12 నామాల బాలుడోయమ్మా. ఆహం ప్రహ్లాదుని యందు బహుకృపోయమ్మా పన్నగ సైనుడు పరమాత్ముడమ్మా. ఇంత చక్కని తండ్రి ఎవరేవోయమ్మా ఎవరేవోయమ్మా ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మా పాలసాగరమందు పవళించేనమ్మా 12 నామాల బాలుడోయమ్మా ప్రహ్లాదుని యందు బహుకృపోయమ్మా పన్నగ సైనుడు పరమాత్ముడమ్మా. యదువంశమందు బుట్టెనోయమ్మా ఎన్నరాని పరంధాముడోయమ్మా అంగనామనులతో ఆడెనోయమ్మా ఎన్నరాని పరంధాముడోయమ్మా. ఇంత చక్కని తండ్రి ఎవరేవోయమ్మా ఎవరేవోయమ్మా ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మా పాలసాగరమందు పవళించేనమ్మా 12 నామాల బాలుడోయమ్మా ప్రహ్లాదుని యందు బహుకృపోయమ్మా పన్నగ శయనుడు పరమాత్ముడమ్మా. దేవకీ పుణ్యంబు చెప్పలేమమ్మా శంకు చక్రాలతో జన్మించెనమ్మా చారు పీతాంబరధారుడోయమ్మా శ్యామల వర్ణుడు శాంతుడోయమ్మా. ఇంత చక్కని తండ్రి ఎవరేవోయమ్మా ఎవరేవోయమ్మా ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మా పాలసాగరమందు పవళించెనమ్మా 12 నామాల బాలుడోయమ్మా ప్రహ్లాదుని యందు బహుకృపోయమ్మా పన్నగ శయనుడు పరమాత్ముడమ్మా. దేవకి పుణ్యంబు చెప్పలేమమ్మా శంకు చక్రాలతో జన్మించెనమ్మా చారు పీతాంబరధారుడోయమ్మా శ్యామల వర్ణుడు శాంతుడోయమ్మా. ఇంత చక్కని తండ్రి ఎవరేవోయమ్మా ఎవరేవోయమ్మా ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మా పాలసాగరమందు పవళించెనమ్మా 12 నామాల బాలుడోయమ్మా ప్రహ్లాదుని యందు బహుకృపోయమ్మా పన్నగ శయనుడు పరమాత్ముడమ్మా. ముఖకమలమున ముద్దులొల్కునోయమ్మా ముందార ముంగురులు మెరిసెనోయమ్మా ముక్కునాని ముచ్చమోయమ్మా మునులకు మోక్షంబులిచ్చునోయమ్మా. ఇంత చక్కని తండ్రి ఎవరేవోయమ్మా ఎవరేవోయమ్మా ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మా పాలసాగరమందు పవళించెనమ్మా 12 నామాల బాలుడోయమ్మా ప్రహ్లాదుని యందు బహుకృపోయమ్మా పన్నగ శయనుడు పరమాత్ముడమ్మా.
కలువరేకుల వంటి కన్నులోయమ్మా కందర్పములు బోలు కడలేవోయమ్మా. మామను జంపిన మహాసూరుడమ్మా మల్ల యుద్ధము చేయు మహావీరుడమ్మా. ఇంత చక్కని తండ్రి ఎవరే ఓయమ్మా ఎవరే ఓయమ్మా ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మా. పాలసాగరమందు పవళించేనమ్మా 12 నామాల బాలుడోయమ్మా. ప్రహ్లాదుని యందు బహుకృపోయమ్మా పన్నగ శయనుడు పరమాత్ముడమ్మా. దంతాలు తలతల మెరిసెనోయమ్మా దానిమ్మ గింజల పలువరసోయమ్మా. దైవశిఖామణి ధన్యుడోయమ్మా దైవ స్వరూపుడు దాతవోయమ్మా. ఇంత చక్కని తండ్రి ఎవరే ఓయమ్మా ఎవరే ఓయమ్మా ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మా. పాలసాగరమందు పవళించేనమ్మా 12 నామాల బాలుడోయమ్మా. ప్రహ్లాదుని యందు బహుకృపోయమ్మా పన్నగ శయనుడు పరమాత్ముడమ్మా. కులదీపకుడు మహాగుణవంతుడమ్మా పుండరీకాక్ష ప్రకాశుడోయమ్మా. కుక్షిలోన బ్రహ్మాండమోయమ్మా కుబ్జకు సౌందర్యం ఇచ్చునోయమ్మా. ఇంత చక్కని తండ్రి ఎవరే ఓయమ్మా ఎవరే ఓయమ్మా ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మా. పాలసాగరమందు పవళించెనమ్మా 12 నామాల బాలుడోయమ్మా. ప్రహ్లాదుని యందు బహుకృపోయమ్మా పన్నగ శయనుడు పరమాత్ముడమ్మా. వాడవాడల వయ్యారి ఓయమ్మా వారాకాంతల నెల్ల వలిపించనమ్మా. వన్నె చిన్నలు వగచెనోయమ్మా వసుదేవ తనయుడు వరపుత్రుడమ్మా. ఇంత చక్కని తండ్రి ఎవరే ఓయమ్మా ఎవరే ఓయమ్మా ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మా. పాలసాగరమందు పవళించెనమ్మా 12 నామాల బాలుడోయమ్మా. ప్రహ్లాదుని యందు బహుకృపోయమ్మా పన్నగ శయనుడు పరమాత్ముడమ్మా. వేణునాదం చేత పట్టెనోయమ్మా వెన్న ముద్దలు చాలా భక్షించెనమ్మా. వెరువకు మని వెన్ను చరుచునోయమ్మా వేయి గడప పురమందు వెలసిల్లెనమ్మా. ఇంత చక్కని తండ్రి ఎవరే ఓయమ్మా ఎవరే ఓయమ్మా ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మా. పాలసాగరమందు పవళించెనమ్మా 12 నామాల బాలుడోయమ్మా. ప్రహ్లాదుని యందు బహుకృపోయమ్మా పన్నగ శయనుడు పరమాత్ముడమ్మా.
భక్తుల ఇండ్లల్లో ప్రవేళనోయమ్మా బహుజన్మములు వారి పుణ్యమోయమ్మో. భానుకులాబ్ధిలో పవళించేనమ్మా శ్రీమంత్రపురమున వెలసిల్లెనమ్మా. ఇంత చక్కని తండ్రి ఎవరే ఓయమ్మా ఎవరే ఓయమ్మా ఇంద్రనీల మేఘ వర్ణుడోయమ్మా. పాలసాగరమందు పవళించెనమ్మా 12 నామాల బాలుడోయమ్మా. ప్రహ్లాదుని యందు బహుకృపోయమ్మా పన్నగ సైనుడు పరమాత్ముడమ్మా.